నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గ అంశంలో శ్రీరామనవమి రోజున కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున పండగ వాతావరణం నెలకొంటుంది. గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ సంబరాలు మొదలవుతాయి. రామాలయాలకు కళ్యాణ శోభ ఉట్టిపడుతుంది. అలాంటి శ్రీరామనవమి రోజున పూజకు ఏ నూనె ఉపయోగించాలి, ఎటువంటి దీపం కుందల్లో దీపం వెలిగించాలి అనే సందేహం మీలో ఉందా? అయితే ఈ వీడియో వినేయండి. రాముడు చైత్రశుద్ధ నవమి రోజున పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించాడు. ఉగాది నుంచి ఆరంభమయ్యే వసంత నవరాత్రుల్లో రామచంద్రుణ్ణి పూజిస్తారు. ఈ 9 రోజుల్లో రామాయణ పారాయణము, రామకథా గానము విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఇక నవమి రోజున మధ్యాహ్నం సమయంలో అన్ని క్షేత్రాల్లోనూ స్వామివారి కళ్యాణోత్సవ కార్యక్రమం జరుగుతుంది. శ్రీరామనవమి పూజా మందిరంలో సీతారాముల ప్రతిమలను ఏర్పాటు చేసుకుని ఆరాధించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అయితే ఈ రోజున స్వామివారి సన్నిధిలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం ద్వారా శుభ ఫలితాలుంటాయి. ఎందుకు అంటే ఆయా పర్వదినాల్లో దీపారాధనకు ఉపయోగించే తైలం కూడా విశేషాన్ని సంతరించుకుని ఉంటుంది కాబట్టి. ఈ నేపథ్యంలో శ్రీరామనవమి రోజున దీపారాధనకి కొబ్బరి నూనె ఉపయోగించాలని పండితులు అంటున్నారు. ఈ రోజున పూజా మందిరానికి రెండు వైపులా కొబ్బరి నూనెతో గల దీపపు కుందులు వెలిగించి 5 ఒత్తుల చొప్పున కుందుల్లో వేసి వెలిగించవలసి ఉంటుంది. శ్రీరామనవమి రోజున ఇలా దీపారాధన చేయడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. నూనె, నిప్పు, వత్తి కలిస్తే దీపం అవుతుంది. మూడు విడివిడిగా ఉంటే మూడింటికి పరస్పరం విరోధమే. తైలానికి అగ్నితో వత్తితో, అలాగే అగ్నికి వత్తికి కూడా విరోధం ఉంటుంది కాబట్టి మూడు కలిస్తేనే దాని ఉపయోగం. విడివిడిగా ఉంటే విరోధపడతాయి కాబట్టి కలిసి ప్రమిదిలో ఉన్నప్పుడు చుట్టూ ఎటు చూసినా కాంతిని నింపుతాయి. సృష్టిలోని జీవకోటి రాజస, సాత్విక, తామస గుణాలతో కూడినవి. ప్రమిదిలో వత్తిలాంటి సత్వగుణము, నూనె లాంటిది తమోగుణము, మంట లాంటిది రజోగుణము. ఇవన్నీ ఒకటికొకటి గిట్టని గుణాలు. కానీ మూడు కలిస్తే కాంతి నిండుతుంది. మంచి మనిషిగా ఉండాలనుకున్న వారు రజస్తమో గుణాలను అణిచివేసి సత్వగుణం ఎక్కువగా అలవర్చుకోవాలి. అప్పుడు ఆ వ్యక్తి జీవితం కాంతిమయమవుతుంది. రాగద్వేషాలని ఎప్పటికప్పుడు వదిలించుకుంటే రజోగుణం నశిస్తుంది. అందుచేత శ్రీరామనవమి రోజున కొబ్బరి నూనెను ఉపయోగించి కంచు దీపంతో దీపారాధన చేయడమే కాకుండా ఇంటి ముందర వెలిగిస్తే అనుకున్న కార్యాలన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు అంటున్నారు. మరి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.
Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.